Young talented hero Naveen పోలిశెట్టికి accident జరిగిందని సోషల్ మీడియా కోడై కూస్తోంది. గురువారం ఉదయం నుంచి ఇదే వార్త చక్కర్లు కొడుతోంది. ఆ ప్రమాదం ఎలా జరిగింది, షూటింగ్ లో జరిగిందా లేదా మరేదైనా ప్లేస్ లో జరిగిందా అనే దాంట్లో క్లారిటీ లేదు. సోషల్ మీడియాలో వచ్చిన కథనాల ప్రకారం నవీన్ పోలిశెట్టికి బైక్ యాక్సిడెంట్ జరిగిందని తెలుస్తోంది. అమెరికాలో ఈ ప్రమాదం జరిగింది. వెంటనే ఆసుపత్రికి వెళ్లడం, చికిత్స తీసుకోవడం కూడా జరిగిందట. ప్రమాదం కారణంగా చేతికి ఫ్రాక్చర్ అయితే దానికి వైద్యులు కట్టు వేశారు. 2 నెలలు రెస్ట్ తీసుకోవాల్సిందిగా డాక్టర్లు సూచించినట్టు తెలుస్తోంది. ఎలా జరిగింది అనేది తెలియదు. దీనిపై హీరో నవీన్ కానీ ఆయన టీం కానీ స్పందించలేదు. naveen polishetty తనదైన కామెడీ టైమింగ్, పంచులతో ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ సినిమాతో తెలుగులో హీరోగా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత జాతిరత్నాలతో స్టార్ హీరోగా ఎదిగాడు. ఆ తర్వాత అనుష్క శెట్టి కాంబినేషన్ లో మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చిత్రంలో నటించి మంచి హిట్ అందుకున్నాడు. ప్రస్తుతం పలు ప్రాజెక్టులు వింటున్నట్లు సమాచారం. తన చివరి సినిమా తర్వాత హాలిడే కోసం అమెరికా వెళ్లిన ఆయనకు ఇలా జరగడంతో హీరో అభిమానులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై ఆయన టీం నుంచి ఎవరైనా స్పందిస్తే ఫ్యాన్స్ కాస్త ఊపిరి తీసుకుంటారు. ఇదే సందర్భంలో ఆయనపై వచ్చే ఈ వార్తలను కొందరు కొట్టేస్తున్నారు. నిజానిజాలు తెలియాలంటే అధికారికంగా ప్రకటన రావాల్సిందే.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.